నమో వెంకటేశాయ. తెలంగాణలోనే ఉత్తర వైకుంఠ ద్వార దర్శనం కలిగిన స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం సూర్యాపేట జిల్లా మునగాల మండలం బరాకత్గూడెం గ్రామంలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ప్రక్కనే ఉన్నటువంటి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ప్రతి ఏటా జరిగే ముక్కోటి ఉత్సవాల్లో లక్ష మంది భక్తుల ఉత్తర ద్వార దర్శనం. రండి, దర్శించండి. పచ్చని ప్రకృతి, ఆహ్లాదకరమైన ప్రదేశం కోనేరులో వెలసిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. రండి, పది ఒకటి రెండు వేల ఇరవై ఐదున జరిగే ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకొని ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రులు కండి.
శాంతాకారా శంఖచక్రధరా.